బాగా వైరల్ అయిన కేక్ అయితే నేనైతే తయారు చేయబోతున్నాను. అది బ్రెడ్ ఎగ్ కేక్ అనమాట. నేనైతే బ్రెడ్ని సైడ్స్ అంతా కోసేసుకొని కాగబెట్టిన పాలల్లో అయితే ఇట్లాగైతే నానబెట్టేశాను. ఒక 10 మినిట్స్ ఇట్లా ఉండేసి మిక్సీకి అయితే పట్టించేసాను. బ్రెడ్, ఎగ్స్ 2 ఎగ్స్ వేసాను. అలాగే యాలక్కాయలు ఇంకా పంచదార వేసి మిక్సీకి అయితే పట్టేశాను. ఇంకోవైపు అయితే బాండలు పెట్టేసి 3 స్పూన్స్ అయితే షుగర్ వేసి కొంచెం వాటర్ వేసి హై ఫ్లేమ్లో అయితే కలపాలి. బాగా కలిపిన తర్వాత ఇదైతే ఇట్లాగా బ్రౌన్గా వచ్చేసిన తర్వాత అయితే నేనైతే గిన్నెకైతే పోసేసుకున్నాను. మనం దేంట్లో అయితే కేక్ చేయబోతున్నామో దాంట్లో అయితే పోసేసుకోండి. ఇట్లా చుట్టూ తిప్పేసుకొని నేను చూపించాను కదా, అలాగా మనం మిక్సీకి వేసుకున్న మిక్సర్ అంతా దాంట్లో పోసేసుకోండి. ఇంకో దాని మీద అయితే బాండలు పెట్టేసి నీళ్లు పోసి మనం పెట్టుకునే గిన్నె అయితే దాని మీద పెట్టేసి గాలాడకుండా దాని మీద ఏదైనా బరువు అయితే పెట్టేసేయండి. నేను మూత పెట్టేసి నేనైతే చిన్న చిన్న యాలక్కాయలు దంచుకునే ఒకటి రోల్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే పైన పెట్టేశాను. చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇది చాలా బాగా కుక్ అయిపోయింది. ఇంకైతే దింపేశాను. అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు చూస్తుంటేనే అంత బాగుంది. నాకైతే సూపర్గా వచ్చింది ఫస్ట్ సారి అయినా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే పెట్టేసేయండి. ఇది చాలా సింపుల్, బాగా నచ్చుతుంది. నాకైతే చాలా బాగా వచ్చింది, జ్యూసీ జ్యూసీగా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుద్దాం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టడం అస్సలు మర్చిపోకండి.